నమస్తే అండి. మోహన మురళి పేరుతో యూట్యూబ్‌లో నేను నిర్వహిస్తున్న ఈ ఛానల్‌కు మార్చి 8 ఒక మైలురాయి. ఈ రోజుతో ఈ ఛానల్ సబ్స్క్రిప్షన్స్ 5000కు చేరాయి. అందరికీ పంచసహస్ర ధన్యవాదాలు. ఈ ప్రాజెక్ట్ చేద్దామని 2 ఏళ్ల క్రితం అనుకున్నాను. చేద్దామా వద్దా? చేద్దామా వద్దని ఆలోచించి తటపటాయించి సంవత్సరంన్నర తాత్సారం చేసి జూలై 2024లో మొదలుపెట్టాను. 6 నెలలు సగం మనసుతో వీడియోలు పెట్టిన తర్వాత డిసెంబర్‌లో అర్థమైంది, అర్ధ మనసుతో చేస్తే ఆదరణ అందదని. అంతేకాదు, అలనాటి మోహన మురళి గానలహరికి వారం వారం విచ్చేసిన 2.5 లక్షల మంది శ్రోతలు మా తాత తాగిన నెయ్యి అని. అందుకే జనవరి నుంచి నా స్ట్రాటజీ మార్చివేశాను. పూర్తి నిబద్ధతతో చేస్తున్నాను. ఎక్కువ సమయం వెచ్చిస్తున్నాను. దానికి ఫలితమే ఈ పెరుగుదల అనుకుంటున్నాను. డిసెంబర్ 20వ తారీఖు 2024న ఈ ఛానల్ సబ్స్క్రిప్షన్స్ 125, 125. అది మార్చి 8వ తారీఖుకి 5000 చేరాయి. ఇదే ఎంత గొప్ప అకాంప్లిష్మెంటా? కాదు. ఎందుకంటే ఎన్నో ఛానల్స్ ఇంతకంటే ఫాస్ట్‌గా పెరిగాయి. అది నాకు అనవసరం. ఇప్పుడు నేను పెట్టే కాంటెంట్ అమెరికా రాజకీయాల నేపథ్యంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి, ఈ కాంటెంట్‌కి ఈ పెరుగుదల సమంజసమే అని నాకు అనిపిస్తుంది. ఈ వీడియో మీకు యాక్సిడెంటల్‌గా మీ ఫీడ్‌లో కనపడినా, లేక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసినా, మోహన్ గారు 70, 80 వీడియోలు ఉన్నాయి. అందులో ఏది చూడమంటారు మొట్టమొదటిగా అంటే, అది మార్చి 8వ తారీఖునే పెట్టిన వీడియో అండి. చతుర్లు కాదు తస్మాత్ జాగ్రత్త అని. అది ప్రెస్ ఫ్రీడమ్ మీద మెరుపుదాడి ఎలా జరగబోతోంది అని నేను వివరించి చెప్పిన వీడియో అది. నాకు ఎంతో ఆత్మతృప్తినిచ్చింది. అది తప్పక చూడండి. మిగతావి కూడా తప్పక చూడండి. ఈ 5,000 నుంచి 10,000 జర్నీ ఇంకా తక్కువ సమయంలో వస్తుందని ఆశిస్తూ నమస్తే, ధన్యవాదాలు.